చెంగయ్య తన మనవరాలి కోసం కొన్ని బొమ్మలు కొనడానికి షాపింగ్ మాల్కి వస్తాడు. అలా చెంగయ్య అయితే తన మనవరాల కోసం బొమ్మల్ని మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఇంతలో అదే షాపింగ్ మాల్కి గంగ తన కొడుకుని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక తన కొడుకు బగీతో కలిసి తనకు కూడా టాయ్స్ కొనడానికి వస్తుంది. ఇక చెంగయ్యని అక్కడ గమనించక గంగ అయితే లోపలికి వెళ్ళి తన కొడుకుని తీసుకుని వెళ్ళి తనైతే టాయ్స్ని కొంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య తన మనవరాలి కోసం కొన్ని టాయ్స్ని అయితే బార్బెల్ బొమ్మని గట్టా తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగ చెంగయ్యని గమనించక తన షాపింగ్ తాను, చెంగయ్య షాపింగ్ చెంగయ్య చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా అదే మాల్లో ఒకరికొకరు తెలియకుండా చూసుకో ఎదురు పడకుండా చూడకుండా అదే షాపింగ్లో బొమ్మలు కొంటూ ఉంటారు. అలా టాయ్స్ కొంటూ ఉండగా ఇంతలో గంగ అయితే తన టాయ్స్ తీసుకుని వెళ్ళి అక్కడ బిల్ చేయిస్తుంది. బిల్లు చేయించి వెళ్ళి కారులో కూర్చోబోతూ ఉంటుంది. ఇంతలో చెంగయ్య ఆ ఇరుకు నుండి గంగ ముఖం చూస్తాడు. ఇక గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గంగ అంటూ ఆ టాయ్స్ని అక్కడే పడేసి పరిగెత్తుకుంటూ గంగ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో గంగ కార్ డోర్ లాక్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి చెంగయ్య పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అమ్మ గంగ, అమ్మ గంగ అంటూ కారు వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక గంగ వాళ్ళు అది గమనించక ఆ కారులో అలా వెళ్తూ ఉంటారు. ఇక గంగ తన కొడుకుతో కలిసి సరదాగా మాట్లాడుతూ ఆ కారులో మాట్లాడుతూ అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసి చెంగయ్య అయితే అమ్మ గంగ నీ కోసమే హైదరాబాద్కి వచ్చామమ్మా, అమ్మ గంగ నీ కూతుర్ని తీసుకొని వచ్చాను, నీ కూతుర్ని నీ దగ్గర చేర్చడానికే వచ్చానమ్మా, అమ్మ గంగ, అమ్మ గంగ అంటూ కారు వెనక పరిగెడుతూ ఉంటాడు. ఇక అది గమనించక గంగ అయితే అక్కడే అలా కారులో కూర్చొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి చెంగయ్య ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటాడు. అమ్మ గంగ గంగ అంటూ పిలుస్తూ ఉంటాడు. If you like this video please subscribe.